Hi friends, good morning, welcome to my channel Nagamani Kanaganti. ఈరోజు నేను పెసర దోశ చేశానండి మార్నింగ్ టిఫిన్కి. అయితే నైట్ నానబెట్టుకొని ఒక టూ డేస్ నానబెట్టుకున్నాను, మొలకలు వచ్చాయి. ఆ మొలకల్ని, పెసల మొలకల్ని నేను మిక్సీ చేసుకున్నాను. ఆ మిక్సీలో నేను పెసలని నానబె మిక్సీ చేసుకునేటప్పుడు అల్లము, కొత్తిమీర, ఎక్కువ శాతంలో కరివేపాకు, జీలకర్ర, ఉల్లి ఉల్లిగడ్డ గడ్డ గడ్డ వేసానండి. ఇవన్నీ పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి మిక్సీ చేశాను పెసర్లతో పాటుగా. చాలా టేస్టీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మరెన్నో వీడియోల కోసం like, share and subscribe my channel Nagamani Kanaganti. పెసర దోశ చాలా హెల్దీ ఫుడ్ అండి, ప్రతి ఒక్కరు తినండి. అదేవిధంగా దీనిలో మనము ఈ పెసర దోశల్లో మన కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు ఎక్కువ మొత్తంలో పడ్డది కాబట్టి చాలా రెసిపీగా ఉంటుంది. అదేవిధంగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయగలరని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకేనా friends, thank you. Morning tiffin.